రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో వైట్ బీన్స్ నలభై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై రూపాయలు తావండి నలభై ఆరు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ముప్పై రూపాయలు తావండి యాభై నాలుగు రూపాయలు, సన్ను చిక్కుడ కిలో ముప్పై నుండి నలభై రెండు రూపాయలు, అలసంద కిలో ముప్పై ఆరు రూపాయలు, బెండకాయ కిలో పది నుండి పదహైదు రూపాయలు, పాల్యం వంకాయ కిలో పదహైదు నుండి ముప్పై రూపాయలు, వరి వంకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, పచ్చవరి ఇరవై ఏడు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో ఐదు నుండి పది రూపాయలు, చెవు వంకాయ కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, క్యారెట్ పదహైదు రూపాయలతో నుండి ఇరవై రూపాయలు, బీట్రూట్ పది నుండి పదహైదు రూపాయలు, ముల్లంగి కిలో ఐదు నుండి పదహైదు రూపాయలు, సొరకాయ కిలో పది నుండి పన్నెండు రూపాయలు, పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే కిలో స్వీట్ కార్న్ ధర వచ్చేసి మనకు పది నుండి పద్నాలుగు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చి చెనిక్కాయ కిలో ముప్పై రూపాయలతో ఉండి నలభై ఆరు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ముళ్ళు కాకర ఇరవై రెండు రూపాయలు, పన్నీర్ కాకర కిలో ఇరవై ఐదు రూపాయలు, పచ్చిమిర్చి కిలో ముప్పై ఆరు రూపాయల నుండి నలభై ఆరు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజీ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి రెండు వందల నుండి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి, గ్రేడింగ్ బట్టి వీకోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా గమనించగలరు. గమనిక, రైతులందరూ కూడా ఇంగ్లీష్లో వస్తూ ఉంది అనేసి కామెంట్స్ రూపంలో మనకు చెప్పడం అయితే జరిగింది. మీ యూట్యూబ్ ఛానల్లో కుడిపక్క ఒక సింబల్ అనేది, సెట్టింగ్ సింబల్ అనేది ఉంటుంది. ఆ సెట్టింగ్ సింబల్ పైన క్లిక్ చేస్తే ఆడియో ఇంగ్లీష్ అండ్ తెలుగు అని ఉంటుంది. మీరు తెలుగు లాంగ్వేజ్ పైన క్లిక్ చేస్తే మీకు వాయిస్ అంతా కూడా తెలుగులో వినబడతాయి. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.